Hello friends, welcome to my channel. Congress పార్టీలో మంత్రివర్గ విస్తరణ మంటలు రాజేస్తున్నది. ఇంతకాలం అంతర్గతంగా ఉన్న విభేదాలు మెల్లమెల్లగా బయటికి వస్తున్నాయి. ఇంతకుముందే మంత్రివర్గ విస్తరణ సమయంలోనే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, ప్రేమ్సాగర్ రావు లాంటి వాళ్ళు బహిరంగంగానే తమ అసంతృప్తి వెలగక్కారు. మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ అధిష్టానం సామాజిక సమీకరణల ఆధారంగా ఒక బీసీ, ఎస్సీలో ఒక మాదిగ, మాల ఉండేటట్టు తీసుకొని ముగ్గురికి మాత్రమే విస్తరణలో అవకాశం కల్పించింది. ఇంకొక ముగ్గురికి అవకాశం ఉన్నా కానీ పార్టీలో ఎక్కువ మంది మంత్రి పదవులు ఆశిస్తుండడం వల్ల ఆ విషయాన్ని అప్పటికి పక్కన పెట్టింది. ఈ నేపథ్యంలోనే రాజగోపాల్ రెడ్డి నేరుగా అధిష్టానాన్ని కాకుండా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు. తాజాగా నేను ఎల్బీనగర్ నుంచి పోటీ చేసి ఉంటే కనుక నాకు మంత్రి పదవి దక్కేదని, మునుగోడు నుంచి పోటీ చేయడం వల్ల నాకు దక్కలేదని. దాని ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ ఇప్పటికే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులకు ప్రాతినిధ్యం ఉండడంతో మూడో వ్యక్తికి అవకాశం రాదన్న ఉద్దేశంతో అయి ఉంటుంది. పైగా ఆ ఇద్దరు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, అందులో ఒకరు వీళ్ళ బ్రదర్ కాబట్టి ఆ వ్యాఖ్యలు చేసినట్టున్నది. దీనికి తోడు ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలకు కూడా రాజగోపాల్ రెడ్డి నేరుగా కౌంటర్ ఇస్తున్నారు. పదేళ్ళు తానే సీఎం అనే దానికి కూడా కాంగ్రెస్ పార్టీ విధానాలకు ఇది వ్యతిరేకమని సీఎం రేవంత్ రెడ్డికి ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. అలాగే సోషల్ మీడియా జర్నలిస్టుల మీద సీఎం చేసిన అనుచిత వ్యాఖ్యలకు కూడా రేవంత్ రాజగోపాల్ రెడ్డి ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చారు. సామాజిక బాధ్యతతో పనిచేస్తున్న సోషల్ మీడియా జర్నలిస్టులను ఇట్లా మాట్లాడడం సరికాదని, దీన్ని తెలంగాణ సమాజం సహించదని గట్టిగానే హెచ్చరించారు. వాళ్ళకు అండగా ఉంటానని కూడా చెప్పాను. తాజాగా ఈ మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఆయన తాడో పేడో తెలుసుకుందామన్న ఉద్దేశంతోనే ఉన్నట్టున్నది. అవసరమైతే మునుగోడు ప్రజల కోసం రాజీనామా చేస్తానని కూడా మాట్లాడుతున్నట్టు మనకు వార్తలు వస్తున్నాయి. దీనికి అంతటికి కారణం ఏంది అని అంటే, ఈ టర్మ్ అయిపోతే వచ్చే ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా లేకపోతే మళ్ళా అవకాశాలు వస్తాయన్న నమ్మకం లేకపోవడం ఒక కారణం అయితే, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు లేదు అనేది ఒక అభి అభిప్రాయం నేతల్లో ఉంది. అందుకే మంత్రివర్గంలో బెర్త్ కోసం నేతలంతా సీరియస్గా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ